గద్వాల పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడ ప్రస్తుతం మనం ముప్పై వార్డులో అభ్యర్థి కె రమేష్తో రమేష్తో పాటు సిపిఐ జిల్లా కార్యదర్శి ఆంజనేయులు గారు మరియు సిపిఐ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, నడిగడ్డ హక్కుల పోరాట సమితి బలపరిచినటువంటి అభ్యర్థి రమేష్ గారిని బలపరుస్తూ ఇక్కడ ముప్పై వార్డులో ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గద్వాల పట్టణ ప్రజలకు ఒక విజ్ఞప్తి చేయడం ఏమనగా, గద్వాల పట్టణంలో ఈ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి రాజకీయ డ్రామాలను గమనించగలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేవలము వాళ్ళ అక్రమాస్తులను కాపాడుకోవడానికి కోసము అధికారాన్ని అడ్డం పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఎక్కడ కూడా ఏ కోశాన లేదు. కేవలము ఎన్నికలప్పుడు మాత్రమే ముందుకొచ్చి ఎన్నికలప్పుడు మాత్రమే వచ్చి తాయిలాలు ప్రకటిస్తూ కులాల వారిగా మతాల వారిగా మీకు అది ఇస్తాం, గుడికిస్తాం, అది అని చెప్పేసి మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత తిరిగి పేద ప్రజల వైపు చూడని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా గద్వాల పట్టణ ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి రాజకీయాలను గమనించండి. ఎవరు బీఆర్ఎస్ అర్థం కాదు, ఎవరు కాంగ్రెస్ అర్థం కాదు. అక్కడ బీఫాములు రాని వాళ్ళు ఇక్కడికి వచ్చినారు, ఇక్కడ బీఫాములు రాని వాళ్ళు ఇక్కడికి వచ్చినారు. ప్రస్తుతం ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడో తెలియని పరిస్థితి ఉన్నది. మళ్ళీ చూస్తావా బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నట్టు, మళ్ళీ చేస్తావా హస్తం గుర్తుకు ఓటేయమని చెప్తున్నాడు. ఇక్కడ ముప్పై వార్డు ప్రజలకు కూడా ఒకటే, వార్డు ప్రజలు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఎవరికి ఓటేస్తారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అక్రమంగా ఆస్తులను సంపాదించి వారిని సక్రమంగా చేసుకోవడానికి కౌన్సిలర్ అవుదామని కుట్ర పన్నుతున్న వారికి ఓటేద్దామా? ఒక న్యాయవాది, న్యాయం వైపు నిలబడినటువంటి వ్యక్తి, ఎర్ర జెండా మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి, నడిగడ్డ హక్కుల పోరాట సమితి మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి, న్యాయవాది న్యాయం కోసం నిలబడతాడు, మీ ఇంటి ముందరకు వస్తాడు, మీ పని కోసం మీకు సేవకుల్లాగా పనిచేస్తాడు. అయ్యా రమేష్ గారు మాకు ఈ పని ఉందని చెప్పేసి మీ గడప కాడికి వచ్చి పనిచేసే వ్యక్తి రమేష్ గారు. ఇట్లాంటి రమేష్ వ్యక్తి యొక్క గుర్తు మూడవ గుర్తు కంకి కొడలు గుర్తుకు, ఆ ఓటుకు ఆ గుర్తుకు బలమైనటువంటి మీ అందరు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మీరు ఓటేసి వేయించి గెలిపిస్తే కనుక మీకు ఒక సేవకుల్లాగా పనిచేస్తాడు. కాదు అంటే అవతల వ్యక్తులు గెలిస్తే మాత్రము ఏమైతుందో మీకు తెలుసు. ఇక్కడ ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో మీకు తెలుసు. ఏ రకంగా ఆస్తులని, భూములని, ఫ్లాట్లని ఖాళీ జాగా కనిపిస్తే చాలు కబ్జాదారులకు ఓటేస్తే కనుక రాబోయే రోజుల్లో మొత్తం కూడా పట్టణానికి మొత్తం మనం అభివృద్ధికి దూరమయ్యే అవకాశం ఉంటుంది పట్టణం మొత్తం కూడా. ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ రాజకీయ కూతులను తిప్పి కొట్టాలంటే ఈ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులను ఓడించాల్సిందే. నీతి నిజాయితీ పరులను గెలిపిస్తేనే రేపు కౌన్సిల్లో నిలబడి ఈ దొంగల మధ్య వీళ్ళు కానీ ఈ నిజాయితీ పరులు నిలబడి కొట్లాడే అవకాశం ఉంటది. అట్లాంటి నిజాయితీ పరుడు కావని కనుకనే, న్యాయవాది కనుకనే, ఇక్కడ ప్రజలందరికీ అందుబాటులో ఉంటాడు కనుకనే మేము మద్దతు ఇచ్చినాం. ఖచ్చితంగా ఈ వ్యక్తికి మద్దతు ఇచ్చి గెలిపిస్తే కనుక సదా మీకు అందుబాటులో ఉంటాడు. మేము కూడా సాధ్యమైనంత రీతిలో కూడా మేము కూడా మీకు అందుబాటులో ఉండి మేము కూడా ఈయన వెంటబడి పని చేయించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కలిసి కట్టుగా ఈ వ్యక్తిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. గద్వాల పట్టణ ప్రజలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు జరుగుతున్నటువంటి రాజకీయాల నాయకులకు తగిన బుద్ధి చెప్పాలంటే ఈ పార్టీ అభ్యర్థులను ఓడగొట్టాల్సిన అవసరం ఉన్నది. మొత్తం ఈ బంగ్లా వాళ్ళు కలిసి అత్త మామ కలిసి మొత్తం వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి అనుకూలంగా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి. అక్కడ అల్లుని కోసము ఇక్కడ వీళ్ళు వీక్ క్యాండిడేట్ పెట్టారు, మామ కోసము కొన్ని చోట్ల వీళ్ళు వీక్ క్యాండిడేట్ పెట్టారు. అంటే వీళ్ళు ఒక అండర్స్టాండింగ్ తో ఈ మున్సిపాలిటీ కైవసం చేసుకొని ఈ పట్టణంలో ఉన్నటువంటి మొత్తం కూడా కబ్జాలు చేద్దాము, అన్యాయాలు చేద్దాము, అక్రమాలు చేద్దాము, అవినీతి చేద్దాం అనేటి వాళ్ళు మాత్రమే కౌన్సిలర్ చాలా మంది నిలబడినారు. అట్లాంటి వ్యక్తులకి తగిన బుద్ధి చెప్పండి. నీతి పరులకి, నిజాయితీ పరులకి, ప్రజల తరఫున కొట్లాడేటోళ్ళకి, సేవ చేసే గుణమున్నోళ్ళకి, పేద వర్గాల తరఫున ఉండేటోళ్ళకి మాత్రమే ఓట్లు వేయాలని సందర్భంగా చెప్తున్నాం. ఈ ఎర్ర జెండా ఎప్పుడు కూడా పేదల వైపు నిలబడుతుంది, పేద వర్గాల వైపు నిలబడుతుంది. మొదటి నుంచి కూడా ఒక ప్రశ్నించే గొంతుగా నిలబడుతుంది కాబట్టి మేము కూడా మద్దతు ఇచ్చినాం. కాబట్టి దయచేసి ముప్పై ఆరు ప్రజలకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, ఖచ్చితంగా రమేష్ అన్న గారికి మీ విలువైనటువంటి ఓటును కంకి కొడవలు గుర్తు మూడో నెంబర్ పైన గుర్తు ఓటు వేసి వేయించి మీ బలమైన మద్దతు ఇస్తే కనుక మీకు సేవకుల్లాగా, పిలిస్తే పలికేటోళ్ళలాగా మీకు అందరూ అందరికీ అందుబాటులో ఉంటాడు, ఇక్కడనే ఉంటాడు. మరి వాళ్ళు కావాలా వీళ్ళు కావాలా ఆలోచన చేయాలి. లేకపోతే కులం కింద ఇస్తాం, గుడి కింద ఇస్తాం, దానికి ఇంత ఇస్తాం అని చెప్పేసి ఇక్కడ కుట్రలు పండుతున్నాడు. ఆ కుట్రలకి తలొగ్గొద్దు. మీకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి రమేష్ గారు. ఆ వ్యక్తిని మళ్ళీ మళ్ళీ మీకు అందరికి ఒకటి దయచేసి మీకు దండం పెట్టి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ వ్యక్తిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.